రాకుమారి ద్రౌపది, రాకుమారి, చెప్పండి, ఏమిటి మీరు చేసింది? అదే ఏ మంత్రాన్ని ప్రయోగించారు మీరు? నాకది తెలుపండి రాకుమారి, నాకు శుభం చేకూర్చండి.
నేనెలాంటి మంత్రాన్ని ప్రయోగించలేదు.
లేదు, మీరు ఖచ్చితంగా ప్రయోగించారు. నా మహిమాన్వితమైన కౌమోదకి గదను మీరు శాంతింపచేశారా? నమ్మశక్యంగా లేదు. చూడండి, మీరిప్పుడు మీరిప్పుడు నాకు ఆ మంత్రాన్ని ఉపదేశించాల్సిందే. లేదంటే లేదంటే నేను ఈ పర్వతం మీద నుండి దూకి నా ప్రాణాల్ని త్యజిస్తాను. ఇక ఇక ఆ పాపం మీకే చుట్టుకుంటుంది.
ఆగండి, నేనెలాంటి మంత్రాన్ని ప్రయోగించలేదు. నేను కేవలం మా పితృదేవుల రక్షణార్థమే అక్కడికొచ్చాను.
నేనది నమ్మను. ఎలాంటి మంత్రము ప్రయోగించకుండానే మీరు ఆయన్ని రక్షించలేరు. నేను దూకేస్తాను.
కాని ఆయనపై ప్రయోగించిన శస్త్రానికి నేను బలికాగలను కదా.
అంటే మీరు ప్రేమ అనే మంత్రాన్ని ప్రయోగించారు కదా? హా, ఇప్పుడు నాకెటువంటి భయమూ లేదు. ప్రేమ అనేది అందరికీ తెలిసిన మంత్రమే, కాని సాధారణంగా ఎవ్వరూ దాన్ని ప్రయోగించరు. ఇప్పుడు మీకొకవేళ ఈ పర్వతం మీద నుండి దూకాలనిపిస్తే నేనాపను, మీ ఇష్టం, దూకేయండి.
నేను పర్వతం మీద నుండి దూకాలనుకోవడం లేదు. నేను కొన్ని ప్రశ్నలకు సమాధానాలను అన్వేషిస్తున్నాను. నా జన్మకు పరమార్థం ఏమిటి? నా కర్తవ్యం ఏమిటి? మా పితృదేవులు నన్ను స్వీకరించాలి, నన్ను అభిమానించాలి. అందుకు నేను చేయవలసిందేమిటి?
ఇన్ని ప్రశ్నలా? కాని అన్నీ వ్యర్థం.
నీవు వేయవలసిన ప్రశ్న ఏమిటంటే, నీవు ఎవరవని. నీ గురించి తెలుసుకున్నావంటే అన్ని సమాధానాలు వాటంతటవే లభిస్తాయి.
నేనెవరినో చెప్పండి.
ప్రతి వ్యక్తి ఆ దేవుని అవ్యక్త రూపమే, కాని అది ఎవ్వరికీ తెలియదు. చీకటిలో దాగిన ఆకారం కనిపించదు. అలాగే అజ్ఞానంలో అజ్ఞానంలో దాగిన ఆత్మ కనిపించదు. అలా స్వయం గురించి తెలుసుకోలేని వ్యక్తి ఇతరులు తన గురించి తెలుసుకోవాలని కోరుకుంటాడు. ఇతరులు తన గురించి చెప్పాలనుకుంటాడు, తనెవరో, తను ఏమిటో. కానీ ఆ ఇతరులు కూడా స్వయంగా తమ అజ్ఞానంలో చిక్కుకుపోయి ఉంటారు. అలా తమ గురించి తెలుసుకోలేని వారు మనమేంటో మనకెలా చెప్పగలుగుతారు చెప్పు?
నేనెవరిని అన్నది తెలుసుకునేందుకు నేనేం చేయవలసి ఉంటుంది?
ధర్మాన్ని మోయవలసి ఉంటుంది. ఆ ధర్మాన్ని స్థాపించడం కోసం ప్రయత్నం చెయ్యవలసి ఉంటుంది.
కాని నేను ధర్మం గురించి ఎలా తెలుసుకోగలను?
ధర్మం గురించి తెలుసుకునే ముందు ధర్మం యొక్క ఆధారం గురించి తెలుసుకోవలసి ఉంటుంది. ధర్మానికి ఐదు ఆధారాలుంటాయి. జ్ఞానం, ప్రేమ, న్యాయం, అంకితభావం, ధైర్యం. నీవు నన్ను ప్రశ్నించావు కదా ద్రౌపది, నీవు ఏ కారణాన జన్మించావని? నీవు జన్మించింది ఈ ఐదు ఆధారాలను పొందేందుకే ద్రౌపది. దేవతలన్నారు, నీవు ఆర్యావర్తన భవిష్యత్తుని నిర్మాణం కావిస్తావని. సమస్త లోకాలలో ధర్మస్థాపన కోసం సహాయం చేస్తావని.
ఇదెప్పుడు సంభవమో తెలుసా ద్రౌపది? నీవు ఈ ఐదు ఆధారాలను, అంటే జ్ఞానం, ప్రేమ, న్యాయం, అంకితభావం మరియు ధైర్యాలను పొందినప్పుడే.